నిన్న వీడియోలో భీష్ముడి ప్రతిజ్ఞ గురించి తెలుసుకుందాం. మరి ఈరోజు మహాభారతంలోని చిత్రాంగదుడు విచిత్ర వీరుడి గురించి, అలాగే వారి వివాహాల గురించి, అలాగే భీష్ముడు పరశురాముడి యుద్ధం గురించి తెలుసుకుందాం. హస్తినాపురానికి రాజైన శాంతనుడు సత్యవతి ద్వారా కలిగిన సంతానమే చిత్రాంగదుడు మరియు విచిత్ర వీరుడు. అయితే శాంతనుడు మరణించే సమయానికి ఈ ఇద్దరు చిన్నపిల్లలు. శాంతనుడు మరణం తర్వాత భీష్ముడు తన ప్రతిజ్ఞ కారణంగా సింహాసనాన్ని అధిష్ఠించకుండా చిత్రాంగదుడిని రాజుగా చేస్తాడు. చిత్రాంగదుడు పరాక్రమవంతుడే అయినప్పటికీ కొద్ది కాలంలోనే అదే పేరు గల ఒక గాంధర్వుడితో పోరాడి మరణిస్తాడు. చిత్రాంగదుడి మరణించాక అతని తమ్ముడైన విచిత్ర వీరుడిని భీష్ముడు రాజుగా ప్రకటించాడు. విచిత్ర వీరుడు చిన్నవాడు కాబట్టి భీష్ముడే రాజ్యభారాన్ని చూసుకున్నాడు. విచిత్ర వీరుడికి యుక్త వయసు రాగానే అతనికి వివాహం చెయ్యాలని భీష్ముడు భావిస్తాడు. కాశీరాజు తన ముగ్గురు కుమార్తెలైన అంబ, అంబిక, అంబాలికలకు స్వయంవరం ఏర్పాటు చేశాడు. భీష్ముడు స్వయంవరానికి వెళ్లి బలవంతంగా ఆ ముగ్గురిని తీసుకువచ్చి విచిత్ర వీరుడికిచ్చి వివాహం చేశాడు. కానీ అంబ మాత్రం తను సాల్వరాజుని ప్రేమిస్తున్నానని చెప్పడంతో భీష్ముడు ఆమెను సాల్వరాజు వద్దకు పంపిస్తాడు. కానీ సాల్వరాజు ఆమెను తిరస్కరిస్తాడు. దీంతో కోపంతో తన దుస్థితికి కారణమైన భీష్ముడిపై పగ తీర్చుకోవాలని అంబ నిర్ణయించుకుంటుంది.
అంబ తన బాధను లోకంలో ఉన్న గొప్ప గురువుల్లో ఒకరైన పరశురాముడికి మొరబెట్టుకుంటుంది. పరశురాముడు భీష్ముడికి విద్య నేర్పించిన గురువు. పరశురాముడు అంబ బాధను విని ఆమెకు న్యాయం చేయాలని నిర్ణయించుకుంటాడు. భీష్ముడిని పిలిపించి అంబను వివాహం చేసుకోమని, లేదా సాల్వరాజు అంగీకరించకపోతే కనీసం ఆమెను గౌరవించి రాజ్యంలో స్థానం ఇవ్వమని ఆదేశిస్తాడు. భీష్ముడు తన బ్రహ్మచర్యం అనే గొప్ప ప్రతిజ్ఞ చేశానని, దానిని ఎట్టి పరిస్థితిలో ఉల్లంఘించలేనని వినయంగా చెబుతాడు. దీంతో పరశురాముడు ఆగ్రహిస్తాడు.
అంబకు న్యాయం చేయమని చెప్పినా విననందుకు తన శిష్యుడైన భీష్ముడితోనే పరశురాముడు యుద్ధానికి సిద్ధమవుతాడు. భీష్ముడు కూడా యుద్ధానికి అంగీకరించి గురువుకు ఎదురుగా పోరాడుతాడు. ఈ యుద్ధం చాలా భయంకరంగా రోజుల తరబడి కొనసాగుతుంది. గురు శిష్యులిద్దరూ గొప్ప వీరులు కాబట్టి ఎవరు వెనక్కి తగ్గరు. చివరికి దేవతలు మరియు ఋషులు కల్పించుకొని ఈ యుద్ధం వల్ల లోకాలకి అపాయం కలుగుతుందని చెప్పి వారిద్దరిని శాంతింపజేస్తారు. పరశురాముడు తన ఓటమిని అంగీకరించకుండా కోపంతో యుద్ధం నుండి వెనుదిరిగి వెళ్లిపోతాడు. అంబ మాత్రం భీష్ముడిపై ప్రతీకారం తీర్చుకోలేకపోయానని తీవ్రమైన మనోవేదనతో శివుడికి ఘోరమైన తపస్సు చేసి తర్వాత జన్మలో భీష్ముడి మరణానికి కారణమవుతానని వరం పొందుతుంది. ఈ విధంగా భీష్ముడు తన ప్రతిజ్ఞ నిలబెట్టుకోవడం వల్ల చిత్రాంగదుడు విచిత్ర వీరుడి జీవితంలో ప్రధాన పాత్ర పోషించాడు. మరియు అంబ పగ కారణంగా పరశురాముడితో భయంకరమైన యుద్ధం చేయాల్సి వచ్చింది.